Hi అండి, ఈరోజు అయితే నేను మసాలా వెల్లుల్లి కారం తయారు చేయడం చూపించబోతున్నానండి. ఈ కారం స్పెషాలిటీ ఏంటంటే ఫ్రై కర్రీస్కైనా పులుసుకైనా ఇగురికైనా ఏ రెసిపీ మనం చేసుకున్నా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి ఈ కారం. ఈ కారం వేసి చేసుకోవడం వల్ల రెసిపీకి కూడా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. చూద్దామండి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో. నేను ఈ masala karam తయారు చేసుకోవడానికి అయితే రెండు కేజీలు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఎండు రెండు కేజీల్లోని ఒక కేజీ చేమిరపకాయలు అంటారు కదండి, అవి తీసుకున్నాను. ఇంకొక కేజీ మిరపకాయలు గుంటూరు మిర్చి అనేసి అవి తీసుకున్నానండి. రెండు రెండు రకాల ఎండుమిర్చి తీసుకున్నాను. రెండు రకాలు కూడా కలిపి బాగా ఎండబెట్టుకోవాలండి. ఒక రెండు రోజుల పాటు మంచి ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి, బాగా డ్రై అయ్యేంత వరకు. ఇలా బాగా ఎండబెట్టుకోవడం వల్ల కారం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, కారం పాడవకుండా ఉంటుంది. వీటితో పాటు ధనియాలు కూడా ఎండబెట్టుకుంటున్నానండి. కేజీకి పావు కేజీ చొప్పున రెండు కేజీలు మిర్చికి అర కేజీ ధనియాలు ప్లేట్లో వేసి ఇలాగా ఎండబెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే మెజర్మెంట్స్ చెప్తున్నానండి. రెండు కేజీల మిర్చి కోసం అర కేజీ పసుపు తీసుకున్నానండి. పసుపు కొమ్ములు అర కేజీ పసుపు కొమ్ములు, అర కేజీ ధనియాలు తీసుకోవాలి. వీటితో పాటు ఇప్పుడు మసాలా దినుసులు అయితే దాల్చిన చెక్క, మిరియాలు, జాపత్రి, జాజికాయ, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, యాలకులు, షాజీరా, లవంగాలు, గసగసాలు ఇవన్నీ కూడా ట్వంటీ గ్రామ్స్ చొప్పున తీసుకోవాలండి. రెండు కేజీల మిర్చికి each one twenty twenty grams చొప్పున తీసుకోవాలి. వీటితో పాటు జీలకర్ర టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలండి. జీలకర్ర టూ హండ్రెడ్ గ్రామ్స్, ఆవాలు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. మెంతులు యాభై గ్రాములు తీసుకోవాలండి. వీటితో పాటు కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా కొద్దిగా హీట్ చేసుకోవాలండి. ఫ్రై చేయకూడదు, అంటే వీటిలో ఏమైనా కొద్దిగా తడి చెమ్మ ఏమైనా ఉంటే పోవడానికి జస్ట్ హీట్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా కొద్ది కొద్దిగా ఒక్కొక్కటిగా వేసుకొని హీట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ జాజికాయలు ఏంటంటే కొద్దిగా రెండు మూడు ముక్కలుగా చితకొట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా కొద్దిగా హీట్ చేసుకొని చల్లార్చుకోవాలి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత వీటన్నిటిని కూడా కలిపి ఒక క్యాన్లో వేసుకొని మనం మిల్లుకి తీసుకెళ్ళండి పిండి చేసుకోవడానికి. వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, కొద్దిగా హీట్ చేసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని కూడా ఇలా లో ఫ్లేమ్లోని జస్ట్ అలా హీట్ చేసుకొని దించేసుకోవడమే. ఇప్పుడైతే నేను వీటన్నిటిని కూడా ఇలాగా క్యాన్లో వేసుకొని పట్టుకెళ్తున్నానండి. ఒకసారి మిర్చిని చూడండి ఎంత చక్కగా డ్రై అయ్యిందో. ఇలా డ్రై అయితే ఎక్కువ కాలం నిల్వ ఉంటుందండి కారం. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది ఇలా చేసుకోవడం వల్ల. వీటన్నిటిని కలిపి ఇలాగా క్యాన్లో వేసుకొని మిల్లుకి అయితే తీసుకెళ్తున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను పిండి మిల్లుకి తీసుకొని వచ్చానండి. ఇక్కడ గ్రైండ్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ గ్రైండ్ చేసిన తర్వాత ఏం చేయాలంటే మనం అక్కడ వాళ్ళు కొద్దిగా కారాన్ని అంతని ఒక కవర్ పైన దేనిపైన వేసి ఇలాగా చల్లార్చుకోమని చెప్తారండి. ఇలా కవర్ పైన వేసుకొని, ఇది వేరే వాళ్ళు నా ముందు వాళ్ళు చేసుకున్నది చూపిస్తున్నాను నేను మీకు. ఇలా కారం అంతా కూడా ఇలా కవర్ పైన దేనిపైన వేసి వెంటనే చల్లారి పెట్టుకోవాలండి, లేదంటే కారం పాడవుతుంది, హీట్ మీద నల్లగా అయిపోవడం అలా అవుతుంది. సో ఇది ఒకటి మాత్రం ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలండి కారం ఇలాగా మిల్లు చేసుకునేటప్పుడు.
ఇలా కింద వేసుకొని జస్ట్ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా చల్లగా చేసుకున్న తర్వాత ఇలా క్యాన్లో వేసుకోవాలండి. ఇలా నాదైతే అయిపోయింది, తీసుకొని వచ్చేసాను నేను ఇంటికి. ఇప్పుడు మనం వెల్లుల్లిని ఎలాగా కలుపుకోవాలో చూద్దాం. కారం అంతటిని కూడా ఒక్కసారిగా ఇలా కలుపుకోకూడదండి, వెల్లుల్లికి కారం పాడవుతుంది. మనం డైలీ యూస్కి యూజ్ చేసుకునే కారం ఉంటుంది కదండి, ఒక బాక్స్లో ఎందులో వేసుకొని తీసుకుంటాం కదా, అలా అంత కారం తీసుకొని ఒక నేనైతే ఒక హాఫ్ కిలో కారంలాగా వేసుకుంటాను ఒక డబ్బాలోని. ఇప్పుడు హాఫ్ కిలో కారానికి ఒక వెల్లుల్లి ఒక వెల్లుల్లిపాయ మాత్రమే వేసుకున్నానండి. ఒక వెల్లుల్లిపాయ అంటే పెద్ద సైజు వెల్లుల్లి తీసుకొని ఇలా రెక్కలు తీసుకొని ముందుగా ఇలా కొద్దిగా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా ముందుగా వెల్లుల్లిని బాగా దంచుకున్న తర్వాత ఇప్పుడు అందులోని కారం వేసుకోవాలండి. కొద్దిగా టూ త్రీ స్పూన్స్ కారం వేసుకొని మళ్ళీ కొద్దిగా దంచుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కారాన్ని మొత్తాన్ని అందులో వేసుకొని బాగా దంచేసుకున్న తర్వాత వెల్లుల్లి మెత్తగా అవసరం లేదు, జస్ట్ కచ్చపచ్చగానే ఉంటాయి. ఆ స్మెల్ అది పడుతుంది కదండి, కారానికి చాలా మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. కారం అంతటికి కలిపేస్తే వెల్లుల్లిలో ఉన్న తడి చెమ్మ వలన కారం పాడైపోతుంది. అందుకనే మనం డబ్బాలో వేసుకునే ప్రతిసారి ఇలాగా కొద్దిగా ఇలాగ చిన్న గ్లాసులో అందులోనైనా వెల్లుల్లి వేసుకొని ఇలాగ మెత్తగా కచ్చపచ్చగా చేసుకొని కొద్ది కొద్ది కారం కలుపుకొని గ్లా గాజు సీసాలు కానీ మనం ఏ డబ్బాలో వేసుకుంటే ఆ డబ్బాలో వేసుకొని కారం వాడుకుంటే చాలా బాగుంటుందండి, కారం పాడవకుండా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల వెల్లుల్లి కలపకుండా కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ వెల్లుల్లి వేయడం వల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కారం అయితే. ఒక్కోసారి మనం పూజలు ఏమైనా చేసుకునే టైంలో వెల్లుల్లి తినము అనుకుంటే ఇలా డైరెక్ట్గా కారం యూస్ చేసుకోవచ్చు. మామూలు టైంలో ఇలా వెల్లుల్లి కలుపుకొని వేసుకుంటే కూరలకైతే చాలా మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకొని ఇలా గాజు సీసాలో కానీ లేదంటే మనం ఏ డబ్బాలోనైతే కారం డైలీ యూస్ చేస్తాం ఆ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకొని వాడుకోవచ్చండి. ఇది ఏ రెసిపీకైనా చాలా బాగుంటుంది, ఫ్రైకైనా బాగుంటుంది, ఇగురు కర్రీలకి పులుసుకి దేనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇన్ని స్పైసెస్ మసాలా దినుసులు ఇవన్నీ వేయడం వల్ల మనం ఎక్స్ట్రాగా కూరల్లో కానీ అందులోనైనా మసాలాలు అవి వేసుకునే పని ఉండదండి, డైరెక్ట్గా ఈ మసాలా కారం వేసుకున్నా సరిపోతుంది. నచ్చిందా మీకు? నచ్చితే ట్రై చేయండి ఒకసారి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి, thank you so much.